కన్యా రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు తెలుసుకుందాము. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఉత్తరా nakshatram రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా nakshatram ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. వీళ్ళకి ఈ సంవత్సరం ఆత్మవిశ్వాసాన్ని, ఆశావాద దృక్పథాన్ని అయితే పెంచుకుంటారు. బాగా కొత్త ఆదాయ మార్గాలు కనిపెడతారు. ధనం నిల్వ చేసుకోవటానికి పదోన్నతి ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాలు విస్తరిస్తారు. విద్యారంగం వారికి నూతన ఆవిష్కరణలు, విజయాలు చేసి విజయం సాధిస్తారు. వీళ్ళు పరీక్షల్లో మంచి మార్కులతో అయితే పాస్ అవుతారు. జీవిత భాగస్వామితో సంబంధం చాలా దృఢంగా అయితే మారుతుంది. ప్రేమ విషయాల్లో జీవితం ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. గురు సంచార సమయంలో అనగా వీళ్ళకి మే నుండి వృత్తి వ్యాపార విషయాల్లో చాకచక్యము, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ముందు చూపుతో విజయం సాధిస్తారు బాగా వీళ్ళు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ ఆప్యాయతలు అయితే ఉంటాయి. అక్టోబర్ నెల నుంచి ఆర్థిక పరిస్థితి మరింత బలంగా అయితే ఉంటుంది. డిసెంబర్ నెల నుండి ప్రతికూల వాతావరణం కొంచెం కనపడుతుంది. ఈ రాశిలోని ఆర్థికంగా నిపుణులకు అంటే బ్యాంకింగ్ వాళ్ళకి కానీ, ఫైనాన్స్ రంగంలో వారికి కానీ, షేర్ మార్కెట్ కానీ, వడ్డీ వ్యాపారుల వస్తువులకు కానీ సంవత్సరం పొడుగునా అధిక ఆదాయం అయితే వస్తుందండి. డబ్బులు వీళ్ళు బాగా సంపాదిస్తారు. విశేష గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతలు బాగా కలుగుతాయి వీళ్ళకి. అంతేకాకుండా అన్ని రంగాల వృత్తుల వారికి కూడా, ముఖ్యంగా చేనేత వ్యవసాయదారులకు కూడా అధిక ఆదాయం సమకూరుతుంది. అన్ని రకాలుగా ప్రయోజనం అయితే ఉంటుంది. రాజకీయ నాయకులకు మంచి గుర్తింపు అయితే ఉంటుంది. గత ఏడాది పరిస్థితులకు ప్రస్తుత పరిస్థితులకు చాలా అనుకూలమైన మార్పు అయితే కనిపిస్తుంది వీళ్ళకి ఈ సంవత్సరము. ఎప్పటి నుంచో ప్రతిబంధకంగా ఉన్న కొన్ని సమస్యలకు దీర్ఘకాలిక పరిష్కారం కూడా కనపడుతుంది. ప్రేమ విహ వివాహాలు సాధ్యమవుతాయి వీళ్ళకి. శుభయోగాలు చేస్ శుభయోగాలు ఉంటాయి. బ్యాంకు నుండి రుణం తీసుకొని ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సంతాన వివాహం గురించి కొంత మటుకు మనోచింతన ఉంటుంది, కొంచెం బాధపడతారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి వీళ్ళకి. దీర్ఘకాలిక పెట్టుబడులు, విదేశీ వాణిజ్యానికి కూడా మంచి సమయం ఇది. అంతేకాకుండా వీళ్ళకి షష్ఠరాశి గతుడైన రాహువు మరియు వ్యయస్థానమందలి రేహువు సం కేతువు సంచారం వల్ల అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇది రాబోయే సమస్యలను చాలా వరకు తగ్గిస్తుంది. ఆరోగ్య విషయంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, జ్వరము, తీవ్రమైన తలనొప్పి, ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్కి గురవుతారు అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసులు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా అభ్యున్నతికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు తగ్గుతాయి మరియు మీ డబ్బు మీరు ఎలా తీసుకోవాలో అలా తీసుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడులు బాగా లాభిస్తాయి వీళ్ళకి. ఆధ్యాత్మిక కేంద్రాలను కూడా సందర్శించే అవకాశం ఎక్కువ ఉంటుంది. తీర్థయాత్రలకు కూడా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
తొమ్మిదో ఇంట్లో గురుడు ఉండటం వలన వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు అయితే బాగా వస్తాయి. సంపాదనలో పెరుగుదల ఉంటుంది. నిలిచిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కొత్త ప్రాజెక్టు మటుకు చేపడితే ఆ సత్ఫలితాలు అయితే ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. ప్రమోషన్ పాటు జీతం కూడా పెరుగుతుంది. అలాగే వ్యాపారంలో కూడా వ్యాపారం చేసే వాళ్ళకు కూడా లాభాలు బాగుంటాయి. ఈ కాలంలో మీ అత్తమామలు కూడా మీకు సహకరించే అవకాశం ఉంటుందన్నమాట. మానసిక ఒత్తిడి నుంచి దాదాపుగా తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా వరకు కన్యా రాశి వాళ్ళకి చాలా బాగుందండి. డబ్బులు కూడా దాచిపెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అన్ని విధాలు అయితే బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు. వీళ్ళు ఇంకా బాగుండాలి మాకు అనుకుంటే మటుకు బుధవారం రోజు గణపతి ఆరాధన చేసుకోండి. మంగళవారాలు, శుక్రవారాలు దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వలన ఏమైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా అవన్నీ కూడా పోతాయన్నమాట.